Welcome to the Bird Media. నేను మీ పవన్ కృష్ణమూర్తి. కెలామిటీస్ మేనేజ్మెంట్ అంటే ప్రకృతి విపత్తులు సంభవించినప్పుడు దాన్ని త్వరితగతిన రెస్పాండ్ అయ్యి ప్రజలకు ఎటువంటి ఇబ్బందులు లేకుండా చేయడంలో, అంటే ఆ విపత్తుని ఎదుర్కొనేటువంటి సామర్థ్యం ముఖ్యంగా రాజకీయ నేతల్లో చూసుకుంటే చాలా అతి తక్కువ మందికి మాత్రమే దాని మీద ఒక పట్టు అనేది ఉంటుంది. చాలా క్లియర్గా ఎంతోమందిని చూసాం మనం. అంటే తెలుగు రాష్ట్రాల గురించి మనం మాట్లాడుకునేటట్టయితే ముఖ్యంగా చంద్రబాబు నాయుడు గారి పేరు 100% వినిపిస్తుంది. మిగతా వాళ్ళు మెల్లమెల్లగా మెల్లమెల్లగా ఒక్కొక్క స్టెప్ కిందే ఉంటారు తప్పితే కెలామిటీ మేనేజ్మెంట్లో ఆయన్ని కొట్టేవాళ్ళు లేరు అనేది ఇది నేను కొత్తగా చెప్పేటువంటి మాట కాదండి. డెఫినెట్గా ఇది ప్రధానమంత్రి నరేంద్ర మోడీ సైతం ఒప్పుకున్నటువంటి మాట. ఆయన గుజరాత్ ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు ప్రతి ఒక్కళ్ళు కూడా హిమాచల్ ప్రదేశ్లో మనకి తెలిసిందే, రాష్ట్రం విభజన జరిగిన తర్వాత అండ్ అప్పుడు జరిగినటువంటి ఈ సంఘటనలు ఏవైతే ఉన్నాయో, హిమాచల్ వరదల్లో తెలుగు వాళ్ళు చిక్కుకోవడం కావచ్చు, ఇతరత్ర అనేక సంఘటనలు, ఇవన్నీ కూడా ఆయన ఎలా రెస్పాండ్ అయ్యారనేది. అండ్ నాకు పర్సనల్ ఎక్స్పీరియన్స్ చెప్పాలి అనుకుంటే 1996 నవంబర్ 6వ తేదీన సంభవించినటువంటి కోనసీమ తుఫాన్ గుర్తు చేసుకుంటే తెలుస్తుంది. అలాగే గత వీడియోలో కూడా మీరు చూడొచ్చు, 1996 మీద పవన్ ఏమన్నాడు అనేటువంటి, పవన్ కృష్ణమూర్తి ఏం మాట్లాడాడు అనేటువంటిది గతంలో మీరు మాట్లాడిన వీడియోలు చూడొచ్చు. సో నేను దాని జోలికి ప్రస్తుతానికి వెళ్ళట్లేదు. అయితే ఒక పద్ధతి ప్రకారం నేర్చుకుంటూ వెళ్తే ఏదైనా సాధించవచ్చు, మనం కూడా అందులో ఎక్స్పర్ట్ అవ్వచ్చు అనడానికి నారా లోకేష్ ఉదాహరణని ఇక్కడ ఘంటాపథంగా చెప్పచ్చు. ఎందుకు అంటే ఈ కెలామిటీస్ మేనేజ్మెంట్లో ఏ విధంగా రెస్పాండ్ అవుతున్నారు, ఆర్టీజీఎస్ ఏదైతే ఏర్పాటు చేశారో, ఆర్టీజీఎస్ ఏర్పాటు చేసి దాని ద్వారా ఏ విధంగా చేస్తున్నారో ఇవన్నీ కూడా చూసాం. సో నేపాల్లో తెలుగువారు చిక్కుకున్నారు. నేపాల్ అసలే అక్కడ ఏ సంక్షోభం నడుస్తోంది అందరికీ తెలిసిందే. అందులో తెలుగువారు చిక్కుకున్నారు అనగానే ఎంతమంది తెలుగు వాళ్ళు అక్కడ ఉన్నారు, ముందు వాళ్ళందరినీ కూడా కాపాడాలి అని నిన్న సూపర్ 6 సభని కూడా వాయిదా వేసుకొని అనంతపురం వెళ్లాల్సింది ఆగిపోయి మంగళగిరిలోని ఆర్టీజీఎస్ కేంద్రానికి వెళ్ళి రియల్ టైం గవర్నెన్స్ సెంటర్కి అక్కడికి వెళ్ళి అక్కడ కూర్చొని వాళ్ళందరితోటి వీడియో కాల్స్ మాట్లాడి ప్రతి ఒక్కళ్ళని కూడా ముందుగా అక్కడ ఎక్కడున్నారు, ఏంటి సంగతి, ఎవరి మీద దాడులు జరుగుతున్నాయి, అక్కడికి ప్రమాద స్థలానికి, మొత్తం నేపాల్లో అక్కడి నుంచి ఒకళ్ళు ఇండియన్ బార్డర్కి రావడానికి ఎవరెవరు ఎంతెంత దూరంలో ఉన్నారు అనేక మార్గాల ద్వారా కనుక్కొని వాళ్ళందరికీ ఒక టోల్ ఫ్రీ నెంబర్ ఇచ్చి, మీరు కంగారు పడద్దు, భయపడద్దు, మేము మీకు భరోసాగా మేము ఉన్నాం మీతోటి, మీ భద్రత మా బాధ్యత అంటూ కూడా పొద్దున్న నుంచి సాయంత్రం వరకు కూర్చొని మొత్తం అంతా గవర్న్ చేసి ప్రతి ఒక్కళ్ళకి ఇన్స్ట్రక్షన్స్ ఇచ్చి కేంద్ర మంత్రులతో కూడా మాట్లాడి, సరే ఇలా అక్కడ ఉన్నారు ఇది చూడండి ఒకసారి అని చెప్పి వాళ్ళతో సమన్వయపరచుకుంటూ అక్కడి నుంచి భద్రతా బలగాలు, అక్కడ బార్డర్ సెక్యూరిటీ ఫోర్స్ ఎవరైతే ఉన్నారో ఇండో నేపాల్ బార్డర్లో ఉన్నటువంటి వాళ్ళు, వాళ్ళ దగ్గర తెలుగు అధికారులను కూడా అక్కడికి పంపించి ఇలా ఉన్నారని చెప్పి ముందుగా అక్కడి నుంచి భారత భూభాగంలోకి తీసుకొచ్చేసిన తర్వాత అప్పుడు ఓకే వాళ్ళు ఇండియన్ టెరిటరీలోకి వచ్చేసారు అనేటువంటి దాకా కూడా ప్రతి నిమిషం ఎక్కడా వేస్ట్ అనేది చేయకుండా ఎక్కడ తడబడకుండా ప్రతి ఒక్కళ్ళకి ఒక పక్కన వీడియో కాల్స్లో భరోసా ఇస్తూ మరొక పక్కన కేంద్రంతో మాట్లాడుతూ సమన్వయపరుచుకున్న తీరును చూస్తే ఎస్, నిజంగా చంద్రబాబు నాయుడు ఈరోజు గర్వపడాలి, ఆయన నిజంగానే గర్వపడాలి. ఎందుకంటే లోకేష్ క్రైసిస్ మేనేజ్మెంట్కి 5 స్టార్ రేటింగ్ అనేది చేయొచ్చు నేను తను చేసినటువంటి పనికి. ఏంటి పవన్, మరి అంతకుముందు హుదూద్ వచ్చినప్పుడు లేదంటే ఆ తర్వాత తిత్లీ వచ్చినప్పుడు కానీ లోకేష్ ఏం చేయలేదా ఇది అంటే అప్పుడు చేశారు. కాకపోతే అప్పుడున్నటువంటి అబద్ధ ప్రచారాలు ఇవన్నీ మనం చూసాం కదా. అండ్ అక్కడేంటి తండ్రి చాటు బిడ్డ, కానీ ఇప్పుడు తనకి తాను మెరుగుదిద్దుకుంటున్నటువంటి నాయకుడు. యువగళం నేర్పించింది అదే కదా, అందరికీ తెలియజేసింది. సో అలాగా. సో క్రైసిస్ మేనేజ్మెంట్ అంటే నేను చంద్రబాబు నాయుడు గారు కూడా అంత ఉత్సాహంగా అనంతపురంలో సూపర్ 6 సభ పెట్టి అక్కడ చూసుకోవడానికి గల కారణాలు ఇవన్నీ ఏంటి, లోకేష్ అక్కడ హ్యాండిల్ చేస్తున్నాడు, చాలా సమర్థవంతంగా హ్యాండిల్ చేస్తున్నాడని ముఖ్యమంత్రి, ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ కూడా అక్కడే ఉన్నారు, ప్రశాంతంగా ప్రజలందరి మధ్యలో ఉండి ఎస్ ఇది మన ప్రజల విజయం, మన ప్రజాప్రభుత్వ విజయం అని చెప్పి నేను అక్కడ సెలబ్రేట్ చేసుకున్నారు సూపర్ 6 హామీలకు సంబంధించి. సో లోకేష్ మీద అంత భరోసా ఇవ్వగలిగారు అంటే తనని తాను ఎలా ఎస్టాబ్లిష్ చేసుకున్నాడు అనేది కూడా ఇక్కడ పరిగణలోకి తీసుకోవాల్సినటువంటి అంశం. సో నేపాల్లో ఉన్నటువంటి తెలుగువారిని గుర్తించడంతో పాటు వాళ్ళందరినీ కూడా వీలైనంత త్వరగా ఇక్కడికి తీసుకురావడంలో ఆయన తీసుకున్నటువంటి స్టెప్స్, ఆర్టీజీఎస్ వ్యవస్థని అంచెలంచెలుగా పకడ్బందీగా వాడుకొని ఎక్కడి నుంచి ఎక్కడి దాకా మనం అక్కడికి అప్రోచ్ అవ్వగలుగుతాము, నేపాల్లో మన వాళ్ళు ఎవరున్నారు, నేపాల్లో ఉన్నటువంటి హై కమిషనర్ ఎవరు, వాళ్ళ దగ్గర ఉన్నటువంటి డీటెయిల్స్ సరిపోల్చుకుని వీళ్ళు ఎక్కడున్నారు, వీళ్ళని ట్రాన్స్పోర్ట్ ఏ విధంగా ఎలా అరేంజ్ చేయాలి, వాళ్ళకి అక్కడ వాళ్ళకి హెల్ప్ చేసేటువంటి వాళ్ళు ఎవరున్నారు. ఎందుకంటే నేపాల్ ప్రజలందరూ కూడా, నేపాల్ యువత అంతా కూడా ప్రభుత్వం మీద దాడి చేసేటువంటి కార్యక్రమం, అలాగే మిలిటరీ కూడా వాళ్ళని కట్టడి చేసేటువంటి కార్యక్రమం చాలా బీభత్సం జరుగుతున్నటువంటి నేపథ్యంలో ఒరే బాబు బతికుంటే బల్సాకు తినొచ్చు, మాకు ఇక్కడ వద్దురా నాయన అని చెప్పి కట్టుబట్టలతో అక్కడి నుంచి బయటకు వచ్చేసేటువంటి ప్రయత్నం చేస్తుంటే మన వాళ్ళు వాళ్ళకి అక్కడ లోకల్గా ఉండి ఎవరు సాయం చేస్తారు, ఇవన్నీ కూడా step by step, step by step అన్నీ కూడా ఒక ఆల్గరిథం మెయింటైన్ చేసి చివరాఖరి దాదాపుగా 247 మందిని భారతదేశంలోకి తీసుకొచ్చారు తెలుగు వాళ్ళని. ఇక వాళ్ళు స్వస్థలాలకి చేరుకోవడం ఒక్కటే మిగిలింది. దాని మీద ఇంకా రెస్క్యూ ఆపరేషన్ అనేది కొనసాగుతుంది, ఇంకా ఎవరైనా ఉన్నారా ఏంటి అనేటటువంటి దాని మీద. అలాగే కేంద్రం కూడా ఆర్టీజీఎస్ సెంటర్ మీద ఆధారపడుతూ ఇక్కడి నుంచి కూడా ఎస్ మీరు ఇక్కడి నుంచి కూడా అక్కడ మానిటర్ చేసుకుంటూ ఉండండి, అక్కడ వాళ్ళకి ఏ హెల్ప్ కావాలి, మన వాళ్ళ భారతీయులందరినీ కూడా అక్కడి నుంచి తీసుకొచ్చేటువంటి ప్రయత్నం చేసే దాంట్లో మీరు కూడా ఇందులో భాగస్వాములు అవ్వండి అంటూ కేంద్రం కూడా చెప్పడం, ఇది లోకేష్ సమర్థత. సో క్రైసిస్ మేనేజ్మెంట్లో చంద్రబాబు నాయుడు గారి తర్వాత ఎవరు వస్తారు అంటే చాలామంది అనుకున్నారు మేబీ కేటీఆర్ రీచ్ అయ్యేటువంటి అవకాశం ఉంది, అలాగే ఇతరత్ర ఇంకా కొంతమంది ఉన్నారు, వీళ్ళందరూ కూడా రీచ్ అవ్వచ్చు. కెలామిటీ మేనేజ్మెంట్లో ముందుండి చేసేటువంటి వాళ్ళు ఇలా వెళ్ళి చేస్తారు ఖచ్చితంగా. నారా చంద్రబాబు నాయుడు గారి తర్వాత అటువంటి స్థాయిలో అటువంటి పేరు తెచ్చుకునే వ్యక్తులు చాలామంది ఉంటారు అనుకున్నారు, కానీ లోకేష్ని ఎవరు ఎక్స్పెక్ట్ చేయలేదు. చాలా సంచలనాలు జరుగుతూ ఉంటాయి, మనం ఎక్స్పెక్ట్ చేయనివి జరుగుతూ ఉంటాయి కదా. అలాగే లోకేషే ఇప్పుడు నారా చంద్రబాబు నాయుడు గారికి ప్రత్యామ్నాయంగా ఎదుగుతున్నటువంటి ఒక లీడర్. భవిష్యత్తులో జాతీయ స్థాయిలో కూడా ఖచ్చితంగా పేరు మారుమోగడం ఖాయం అనేది ప్రజలందరూ అంటున్నటువంటి విషయం. దీని మీద మీ అభిప్రాయాన్ని కామెంట్స్ రూపంలో తెలియజేయండి. చూస్తూనే ఉండండి the bird media.
ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. అలాగే పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి.